అందరికీ వందనాలు. మొదటగా ఈ సమయాన్ని నాకు ఇచ్చినటువంటి సంఘ విశ్వాసులకు, అదేవిధంగా దైవ సేవకులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ఈ యొక్క శుభ శుక్రవారం శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి మొదటి మాటను మనం ధ్యానించుకున్నాము. తరువాత రెండవ మాటను మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. మొదటగా చదువుకుందాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం.
అందుకు ఆయన వానితో,
అందుకు ఆయన వానితో,
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని
నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. మరికొన్ని వాక్యాలు కూడా మనం చూసుకుందాము. లూకా సువార్త అదే అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు కూడా చూసుకుందాము. ఇరవై మూడవ అధ్యాయము
మరియు ఇద్దరు
ముప్పై రెండు ముప్పై మూడు. మరి ఇద్దరు ఆయనతో కూడా
ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి.
చంపబడుటకు తేబడిరి.
వారు నేరము చేసిన వారు.
వారు నేరం చేసిన వారు.
వారు కల్వరి అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు
వారు కల్వరి అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున కుడివైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని ఆ నేరస్తులను
అక్కడ కుడివైపున ఒకనిని, ఎడమవైపున ఒకనిని, ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి.
ఆయనతో కూడా సిలువ వేసిరి.
యేసు
చాలు. మరి ఒక వచనం, యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
అక్కడ ఈ వైపున ఒకనిని, ఆ వైపున ఒకనిని, మధ్యన యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరినీ సిలువ వేసిరి.
అక్కడ ఈ వైపున ఒకనిని, ఆ వైపున ఒకనిని మధ్యను యేసును ఉంచి ఆయనతో కూడా ఇద్దరిని సిలువ వేసిరి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం.
అప్పుడు యేసు
అప్పుడు యేసు
మరణమగునంతగా నా ప్రాణము
మరణమవునంతగా మత్తయి సువార్త
మరియు కుడివైపున ఒకడును,
మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడిరి.
ఎడమ వైపున ఒకడును, ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా సిలువ వేయబడి.
మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
మరియు కుడివైపున ఒకనిని,
మరియు కుడివైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని,
ఎడమవైపున ఒకనిని, ఇద్దరు బందిపోటు దొంగలను
ఇద్దరు బందిపోటు దొంగలను ఆయనతో కూడా సిలువ వేసిరి.
ఆయనతో కూడా సిలువ వేసిరి.
చాలు. ఎందుకని ఇన్ని వాక్యాలు చదువుకున్నామంటే, ఈ యొక్క ఇద్దరు దొంగలు యేసు ప్రభుల వారితో కూడా సిలువ వేయబడ్డారు. ఆ యొక్క ఆ యొక్క సన్నివేశము ఈ యొక్క సువార్తలలో అన్నిటిలో రాయబడి ఉంది కనుక మనం చదువుకోవడం జరిగింది. అయితే మనం చూసినట్లయితే ఇక్కడ బందిపోటు దొంగలు వారు సిలువ వేయబడ్డానికి తీసుకొని వచ్చారు. మామూలుగా సాధారణంగా మనం చూస్తే దొంగ అంటే ఏం చెప్తాం మనం? దొంగతనాలు చేసే వాళ్ళని మనం దొంగ అంటాం. అదే ఇక్కడ బందిపోటు దొంగలు అని మనకు బైబిల్లో రాయబడి ఉంది. బందిపోటు దొంగలు అంటే ఏం చేస్తారంటే, ఎవరి దగ్గరైనా విలువైన వస్తువులను వారు దొంగిలించి వారిని బంధించి వారిని నరహత్య చేసి వారిని చంపేసి వారు వెళ్ళిపోతారు. వారిని బందిపోటు దొంగలని మనం అంటాం. సో ఈ బందిపోటి దొంగలు వారిని ఆ ఆ రోమా సామ్రాజ్యం ఏమని ప్రకటించిందంటే వారు నేరస్తులు అని ప్రకటించింది. వారు నేరస్తులు గనుక వారికి మరణశిక్ష వేయాలి గనుక వారికి సిలువ వేయడానికి సిలువకు అప్పగిస్తారు. అదేవిధంగా ఇప్పుడు వారితో కూడా యేసు ప్రభుల వారి సిలువకు అప్పగించడానికి మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమి నేరం చేశారు, వారు చేసిన అన్యాయం ఏంది అని కనుక మనం చూస్తే ఇక్కడ చూద్దాం. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము అరవై ఒక వచనం చదవండి.
అయితే ఆయన
అయితే
ఆయన
ఆయన
ఉత్తరమేమియు చెప్పక
ఉత్తరమేమియో చెప్పక ఊరకుండెను.
ఊరకుండెను. తిరిగి ప్రధాన యాజకుడు,
తిరిగి ప్రధాన యాజకుడు,
పరమాత్ముని కుమారుడివి అయిన క్రీస్తువు నీవేనా
పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అని ఆయనను అడుగగా, యేసు అవును నేనే.
అని ఆయన అడగగా, యేసు, అవును నేనే, మనుష్య కుమారుడు.
చాలు చాలు. ఇక్కడ ప్రధాన యాజకులు ఏమంటున్నారంటే యేసుక్రీస్తు ప్రభువుల వారిని పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా అంటున్నారు. పరమాత్ముడు అయిన క్రీస్తువు నీవేనా అంటే యేసు ప్రభు ఏమంటున్నాడు? అవును నేనే. ఆ ఆ విషయము వారికి, ఆ ప్రధాన యాజకులకు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా అభ్యంతరంగా తెలిసింది. ఏంటి, మాకు ఇంకొక రాజు వస్తాడు కదా, ఈయనేంది ఈయనే రాజు అనుకుంటున్నాడు, ఈయనే క్రీస్తునని చెప్తున్నాడు అని చెప్పేసి వారిలో వారికే వారిని వారు ఒప్పించుకోలేక ఈయన దైవ దూషణ చేస్తున్నాడు, ఈయన మా రాజు కాదు అని ఆయన మీద నింద మోపుతున్నారు, ఆయన మీద నేరారోపణ చేస్తున్నారు. ఇంకొక సందర్భంలో మనం చూస్తాము, మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం అరవై నాలుగు వచనం చదవద్దు. ఆయన మీద నేరస్థాపన చేసిరి.
అదేవిధముగా మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనం,
పిలాతు, యూదుల రాజు నీవేనా
పిలాతు యూదుల రాజువు నీవేనా అని ఆయనను అడుగగా ఆయన
అని ఆయన అడగగా, ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను.
నీవన్నట్టే చాలు. మొదట ప్రధాన యాజకులు దేవుణ్ణి ప్రశ్నించారు, ఏమని? పరమాత్ముని కుమారుడు అయిన యేసుక్రీస్తు క్రీస్తువు నీవేనా? అవును నేనే. అది వాళ్ళకి నచ్చలా. తర్వాత పిలాతు రాజు వద్దకు తీసుకొచ్చారు. ఆయన కూడా అడుగుతున్నాడు, అయ్యా వీరందరూ ఏదో చెప్తూ ఉన్నారు, నేను అడుగుతున్నా ఒక ప్రశ్న, సమాధానం చెప్పమని అడుగుతున్నారు. యూదుల రాజు నీవేనా? ప్రభువు చెప్తున్నాడు, నీవన్నట్టు నేనే. అది కూడా నచ్చలా, జనానికి నచ్చలా, రాజుకు నచ్చలా. అప్పుడు ప్రవచన నెరవేర్పు జరగడానికి, కేవలం ప్రవచన నెరవేర్పు జరగడం కోసము యేసుక్రీస్తు ప్రభుల వారిని కొరడాలతో కొట్టించి సిలువకు అప్పగించడం జరుగుతుంది. ఈ విధముగా యేసుక్రీస్తు ప్రభుల వారు మధ్యలో ఉన్నారు. ఎడమవైపు ఒక దొంగ ఉన్నారు, కుడివైపు ఒక దొంగనున్నారు. సో ఇక్కడ సిలువ వేయబడిన ఈ ముగ్గురు సంభాషణ ఏ విధంగా ఉంది మనం చూస్తే, ఈ యొక్క రెండవ మాటను మనం ఇంకొకసారి చదువుకుంటే చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం.
అందుకైన వారితో, నేడు నీవు నాతో కూడా
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని
పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఇక్కడ చూస్తే సిలువ వేసిన తరువాత సిలువ వేసిన తరువాత ముందు అక్కడ చాలామంది ప్రజలు ఉన్నారు, ప్రధాన యాజకులు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు. అదేవిధముగా క్రీస్తుని సిలువ వేయడానికి సహకరించిన సైనికులు ఎంతోమంది ఉన్నారు. వారందరూ నోటికి ఇష్టం వచ్చినట్టుగా ప్రభువుని దూషిస్తూ ఉన్నారు, అవహేళన చేస్తూ ఉన్నారు, అపహాస్యం చేస్తూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో ఈ యొక్క దొంగలు కూడా వారు వారు ఏ విధంగా దేవుణ్ణి చూశారు ఒకసారి చూద్దాము. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు
పదిహేను ముప్పై రెండు.
ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు
ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు
సిలువ మీద నుండి దిగి రావచ్చును,
ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును,
అప్పుడు మనము చూచి నమ్ముదమని
అప్పుడు మనం చూసి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ చేయబడిన వారు
ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఆయనను నిందించిరి.
చూడండి, మనం ఇందాక చదువుకున్న ఆ సందర్భంలో ఒక దొంగ ఏమో దూషిస్తాడు. ఏమని చూడండి, అది కూడా చూద్దాము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది వచ్చిన చూడండి.
వ్రేలాడబడిన ఆ నేరస్తులలో
వ్రేలాడబడిన నేరస్తులలో
ఒకడు ఆయనను దూషించుచు,
ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము,
నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించుమని చెప్పెను.
మమ్మును కూడా రక్షించమని చెప్పెను. ఇక్కడ అయితే నలభై చదవండి.
అయితే రెండవ వాడు వాని గద్దించి,
అయితే రెండవ వాడు వానిని గద్దించి,
నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక
నీవు అదే శిక్షలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా?
చాలు, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పాను.
మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి.
ఓకే, ఇక్కడ చూస్తేనేమో ఒక దొంగ ఏమో క్రీస్తుని నిందిస్తున్నారు, రెండవ దొంగ పశ్చాత్తాపం చెందినట్టుగా తెలుస్తుంది. కానీ ఇక్కడ మార్కు సువార్తలో మనం చూస్తే ఏముంది? ఆయనతో కూడా సిలువ వేయబడిన వారు వారును ఆయనను నిందించిరి. సాధారణంగా మనలో ఒక ప్రశ్న తలెస్తుంది, ఏమంటే చదువుతున్నప్పుడు ఇక్కడేమో ఆ దొంగలు ఇద్దరు నిందించారు కదా, ఇక్కడేమో ఒకరు నిందించారు, ఒకరు దేవునిని ఈయన దేవుడు అని చెప్తున్నారు. అది ఏంది అనేసి మనం కానీ గమనిస్తే ఈ ఈ యొక్క సిలువ మీద ఉన్న ఆ టైంలో ఆ యొక్క మా ఈ మొదటి మాట మాట్లాడేదానికి ముందు జరిగిన సందర్భం ఏంటంటే, ఆ యొక్క సిలువ ముందు చాలామంది ప్రజలు ఆయనను ఈ విధంగా దూషించడము, ఆ విధంగా అవహేళన చేయటము, ఇవన్నీ చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు మొదటి మాట మాట్లాడడం జరుగుతుంది. ఏం మాట్లాడతారు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించుము. ఈ మాట ఎప్పుడైతే మాట్లాడతాడో తండ్రి, అప్పుడు ఒక దొంగలో మార్పు కలగలేదు, కానీ రెండవ దొంగలో మార్పు మొదలవుతుంది. ఈ దొంగలో ఏమి మార్పు మొదలవుతుంది? మొదట ఏమని దూషించారు ఈ దొంగలు? ఆ ముందున్న ప్రధాన యాజకులు, అనేక మంది సైనికులు, అనేక మంది ప్రజలు ఏమని దూషించారు? దేవ దేవుణ్ణి ఈ విధంగా దూషించారు. దేవాలయమును పడగొట్టి మూడు దినాలలో కట్టువాడా, నిన్ను నీవు రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుంచి క్రిందికి దిగుము, నీవు ఇతరులను రక్షిస్తావు, నిన్ను నీవు రక్షించుకో. ఈ విధముగా అనేక అవహేళన చేస్తూ నిందలు వేస్తూ మాట్లాడిన ప్రజలున్నారు, మాట్లాడినటువంటి ఇద్దరు దొంగలు ఉన్నారు. ఎప్పుడైతే దేవుడు ఈ యొక్క మొదటి మాటను మాట్లాడతాడో రెండవ దొంగలో మార్పు మొదలవుతుంది. ఈ మార్పు వలన ఏం జరుగుతుంది?
వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు, ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా వినండి. వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క రెండవ దొంగ అనేటువంటి వ్యక్తిలో ఏ మార్పు కలిగింది? దేవుడు ఎందుకు ఆ రాజ్యాన్ని నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అనేటువంటి ఒక గొప్ప నిశ్చయతను, పరలోక రాజ్య వాగ్దానాన్ని ఆయనకి ఇస్తున్నాడు అని అంటే, ఈయనలో కొన్ని విలక్షణమైనటువంటి లక్షణాలను మనం చూడొచ్చు. అవేంటంటే, మొదటగా గ్రహింపు శక్తి. రెండవ దొంగలో మనం గ గమనిస్తే గ్రహింపు శక్తి ఉంది. దేవునిలో ఈ దొంగ ఏం గమనించాడు? మొదటిగా ఆయన దేవుడు అని గమనించాడు. ఎక్కడ గమనించాడు చూడండి, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనం.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా?
చాలు. చూడండి, ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువు వారు ఎవరో కూడా ఆయనకు తెలియదు. ఆ జరుగుతున్న సందర్భాన్ని బట్టి ఆయన తెలియకుండా ఏమంటున్నాడంటే, రెండవ దొంగతో మాట్లాడు, మొదటి దొంగతో మాట్లాడుతున్నాడు. ఈయన దేవుడు, దేవునికి భయపడాలి అని రెండవ దొంగ గ్రహించాడు. సో మన జీవితాలలో కూడా గ్రహింపు శక్తి ఉండాలి. సో ఆ దొంగ మొట్టమొదటిగా గ్రహింపు శక్తిని పొందుకున్నాడు. రెండు, దేవుని మాటలలో ఉండేటువంటి శక్తిని తెలుసుకున్నాడు. మూడవదిగా దేవునిలో ఉన్న దైవత్వ లక్షణాలని ఆయన తెలుసుకున్నాడు. దేవుడు నీతిమంతుడని తెలుసుకున్నాడు. ఇంకొక ఆశ్చర్యకరమైన ఒక విషయాన్ని చెప్తాను. ఏంటంటే, ఈ దొంగ దేవునికి రాజ్యం ఉన్నది అని గ్రహించాడు. హల్లెలూయా. దేవునికి ఒక రాజ్యం ఉన్నది. ఆ రాజ్యము తరతరములుండేటువంటి రాజ్యం. ఆ రాజ్యము ఎన్నటికీ నాశనము కానేరని రాజ్యము. ఆ నేరము నిత్య రాజ్యం ఉన్నదని దొంగ ఆ రోజే ఆ యొక్క శిలువలో తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గ్రహింపు శక్తిని ఆ యొక్క దొంగ, రెండవ దొంగ కలిగి ఉన్నాడు. ఇంకొక సందర్భాన్ని మనం చూస్తాము. అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం ఒకసారి చూడండి.
అతడు ప్రయాణము చేయుచు
అతను ప్రయాణం చేయుచు
దమస్కు మార్గము వచ్చినప్పుడు
దమస్కు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు
అకస్మాత్తుగా ఆకాశం నుండి
అకస్మాత్తుగా ఆకాశము నుండి
ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
అప్పుడు అతడు నేల మీద పడి,
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా,
సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని
నీవేళ నన్ను హింసించున్నావని
తనతో ఒక స్వరము పలుకుట వినెను.
తనతో ఒక స్వరము పలుకుట వినెను.
ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా,
ప్రభువా, నీవెవడవని అతను అడుగగా ఆయన,
ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును.
నేను నీవు హింసించుచున్న యేసును. చాలు. ఇక్కడ చూడండి, సౌలు ఆ సమయంలో యేసు యేసు ప్రభు యొక్క శిష్యులను బెదిరించడానికి, బెదిరిస్తూ హత్య చేస్తూ వారి యొక్క ప్రాణాలను తీయాలని ఆ మార్గ మధ్యంలో పోతున్నప్పుడు సడన్గా అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించి ఆయనకి కళ్ళు కనపడకుండా ఉన్న స్థితిలో ఆయన ఒక స్వరాన్ని విన్నాడు. ఏమి స్వరాన్ని? ఎవరి స్వరాన్ని విన్నాడు? దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. ఆయనకున్నటువంటి ఆ శక్తి, ఆయనకున్నటువంటి ఆ పరాక్రమానికి పడ్డప్పుడు ఏమనాలి అని అంటే, ఎవరు నువ్వు అని గట్టిగా పిలవాలి. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రభువా నీవెవరు అని అడుగుతున్నాడు. అంటే ఆయన మాటలలో ఉన్న శక్తిని పౌలు గ్రహించాడు. గ్రహించాడు కాబట్టే ఆయనకి తెలియకుండానే ఆయన ఏమంటున్నాడంటే ప్రభువా అని పిలుస్తున్నాడు. కాబట్టి గ్రహింపు శక్తి అనేటువంటిది వాక్యం మీతో మాట్లాడుతున్నప్పుడు, వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దానిని గ్రహించే శక్తి ప్రతి మనిషిలో ఉండాలని ఈ యొక్క రెండవ దొంగ ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అదే విధముగా ఈ యొక్క రెండవ దొంగలో కలిగిన ఒక మార్పు ఏంటంటే పశ్చాత్తాపడ్డాడు. దేవునికి భయపడవా? ఆల్రెడీ ఆయనలో మార్పు సంభవించింది, పశ్చాత్తాపడ్డాడు. మూడవదిగా రక్షణ పొందాడు. రక్షణ పొందాడు. తరువాత ఇక్కడ చూస్తే సువార్త చెప్పడం ప్రారంభిస్తున్నాడు. ఎవరికి సువార్త చెప్తున్నాడు? రెండో మొదటి దొంగకి రెండవ దొంగ సువార్త చెప్పడం ప్రారంభిస్తున్నాడు. చూడండి ఏమంటున్నాడు,
మనకైతే ఇది న్యాయమే,
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని
తగిన ఫలము పొందుచున్నాము, కానీ
ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి
ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి.
ఆయన చూచి,
చూడండి, సువార్త చెప్పడం అనేది ఈ రోజుల్లో చాలా కష్టమైన పని. ఆ దొంగకు ఉన్న సమయము కొద్ది గంటలు మాత్రమే. మరణము ఆయన కంటి ముందు కనిపిస్తూ ఉంది. మరి కొద్ది క్షణాలలో నేను మరణిస్తాను అని ఆ దొంగకు తెలుసు.
మరికొద్ది నిమిషాలలో, మరికొద్ది గంటలలో ఆత్మ ఎటుపోతుందో తెలియదు, అతని ఉనికి ఏంటో అతనికి తెలియదు. ఆ పరిస్థితుల్లో దొంగ దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించాడు. దొంగకి ఇప్పుడు చెప్తున్నాడు, సువార్త చెప్తున్నాడు. దొంగ ఎప్పుడైతే క్రీస్తుని దూషించడం ప్రారంభించాడో అప్పుడు రెండవ దొంగ అతనిని అడ్డుప అడ్డుకుంటున్నాడు. ఏమని చూడండి, వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, అయ్యా నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మ కూడా రక్షించుము అంటుంటే, అయితే రెండో వాడు, ఒరేయ్ ఎందుకురా ఇలా ఈయన నిందిస్తావు, ఆయన దేవుడు, ఆయన పరమాత్ముడు, ఆయనలో ఏ తప్పు లేదు. ఈరోజు ఒక ప్రశ్న వేస్తున్నాం, మనం దేవుని గురించి సువార్త మన పక్కవారికి కానీ, మన ఇంటి పక్కల వాళ్ళకి కానీ, మన వీధిలో ఉన్న వాళ్ళకి కానీ, మన పై అధికారులకు కానీ, మన సబార్డినేట్స్కి కానీ మనం ఈరోజు అందిస్తున్నామా? ఎందుకు అందించలేకపోతున్నామంటే మనలో ఉండే భయం. ఆ రోజు దొంగ భయం లేకుండా ఆ యొక్క పక్క తోటి దొంగకి సువార్త చెప్పడం ప్రారంభిస్తున్నాడు. అదే విధముగా తరువాత ఈ దొంగలో ఉండేటువంటి ఇంకొక గొప్ప లక్షణం ఏంటంటే ప్రార్థన చేస్తున్నాడు. ఎక్కడ చేస్తున్నాడు ప్రార్థన? చూడండి,
ఆయన చూచి యేసు
ఆయనను చూచి, నలభై రెండవ వచనం, లూకాసువార్త ఇరవై మూడు నలభై రెండవ వచనం, ఆయనను చూచి యేసు,
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనెను.
నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
చూడండి, ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క దొంగ పశ్చాత్తాపం చెంది రక్షింపబడి తర్వాత ఏమి వచ్చాడంటే ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనము. తరువాత ఇంకొక గొప్ప లక్షణం ఏంటంటే నిత్య జీవానికి ఆ యొక్క రెండవ దొంగ వారసత్వాన్ని సంపాదించుకున్నాడు. చివరిగా సంతోషంగా మరణించడానికి సిద్ధమయ్యాడు. అయితే నా యొక్క ప్రశ్న, ఈ యొక్క నేను ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుణ్ణి ఒక మాట అడగడం జరిగింది. అయ్యా, ఈ యొక్క రెండవ దొంగ ద్వారా నేనేమి నేర్చుకోవాలి? ఈ యొక్క రెండవ దొంగ సందర్భం నుంచి నాకేం చెప్పాలనుకుంటున్నావు అని ఆలోచించినప్పుడు దేవుడు మాట్లాడిన మాటలు కొన్ని ఉన్నాయి. ఏంటంటే, మొదటిగా ఈ యొక్క దొంగ దేవునిలో ఏం చూశాడు, ఏం చేశాడు అర్థం చేసుకోండి. ఈ యొక్క దొంగ, రెండవ దొంగ దేవునిలో ఏం చూశాడు, ఏ లక్షణాలను చూశాడు, ఏం చేశాడు?
రెండవదిగా దేవుడు ఈ దొంగలో, ఏ దొంగలో, మారు మనసు పొందిన దొంగలో ఏం చూశాడు, ఏం చేశాడు అంటే, ఈ యొక్క రెండవ దొంగలో దేవుడు ఏం చూశాడు అని అంటే పశ్చాత్తాప హృదయాన్ని చూశాడు, తరువాత విశ్వాస హృదయాన్ని చూశాడు. కాబట్టే దేవుడు ఆయనకి ఇస్తున్నటువంటి గొప్ప నిరీక్షణ, గొప్ప వాగ్దానం, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈరోజు దేవుడు మీతో నాతో సూటిగా అడుగుతున్నాడు, సూటిగా ఒక వాగ్దానం చేయాలనుకుంటున్నాడు. ఏమంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని ఆయన ఈరోజు నీ గొప్ప వాగ్దానం ఇవ్వబోతున్నాడు. ఆమేన్. అయితే ఇక్కడ దేవుడు కూడా కొన్ని రెండవ దొంగలో కలిగినటువంటి లక్షణాలను ఒకసారి మనం కూడా పరిశీలించుకోవాలి అని చెప్పి దేవుడు మనకి గుర్తు చేస్తున్నాడు. ఏమంటే, వాక్యాన్ని చాలాసార్లు మనం వింటూనే ఉన్నాం, కానీ ఆ గ్రహించే శక్తి మనలో ఉందా అనేసి మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పశ్చాత్తాపము, రక్షణ పొందడం, సువార్త చెప్పడం. ఈనాడు మనం చూస్తే ఎవరైతే సువార్త చెప్తున్నారో వారిని ఈ యొక్క లోకం నిందిస్తూ ఉంది. ఈ లోకంలో ఉండే ప్రజలు చంపేస్తూ ఉన్నారు. ఎందుకని? సువార్త చెప్పడానికి మనుషులు లేరు ఈరోజు. సువార్త చెప్పడానికి ప్రజలు లేరు. ఎందుకంటే మనం వాక్యం చదువుతూ ఉన్నాం, పశ్చాత్తాపం పొందాం, రక్షణ పొందాం, అన్ని విషయాలు మన దగ్గర ఉన్నాయి. కానీ ఒక్క సువార్త చెప్పడంలో మాత్రం ఎప్పుడు మనం అందరం వెనకంజలో ఉన్నామే కాబట్టి ఈనాడు సువార్త ముందుకు వెళ్ళలేకుండా పోతా ఉంది. దేవుడు మనల్ని పరీక్షించుకోమని చెప్పి ఈ సందర్భంలో మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అదే విధముగా ఈరోజు మీతో దేవుడు చేస్తున్న వాగ్దానము, నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. అట్టి జీవితాన్ని రెండవ దొంగ కలిగి ఉన్నటువంటి ఆయా లక్షణాలన్నీ మనం ప్రతి ఒక్కరమే కూడా కలిగి ఉండి దేవుని నిత్య రాజ్యానికి, ఆ యొక్క పరలోక రాజ్యానికి, శాశ్వతమైన రాజ్యానికి వారసులన్నట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. దేవుడి మాటలను దీవించునుగాక.